పశ్చిమగోదావరి జిల్లాలో మొత్తం 15 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇక్కడ ఎవరికి ఎన్ని సీట్లు వచ్చాయో, ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుచుకుందో, ఎంత మెజార్టీ వచ్చిందో ఒకసారి ఇప్పుడు చూద్దాం. మొదటిగా ఉండి నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు గారు ఇంతకుముందు నరసాపూర్ ఎంపీగా ఈయన గెలిచారు. తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి మీద 56,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక పాలకొల్లు విషయానికి వస్తే ఇక్కడ నుండి రామానాయుడు గారు tdp క్యాండిడేటు తన సమీప ప్రత్యర్థి మీద 97,000 భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. ఇతనికి కూటమి ప్రభుత్వం ముఖ్యమైన ఇరిగేషన్ శాఖ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈయన ఇరిగేషన్ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకుని ఉన్నారనమాట. ఇక భీమవరం నుండి janasena అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రామాంజనేయులు ఇక్కడ వైసీపీ అభ్యర్థి గ్రంథి శ్రీనివాసం మీద దగ్గర దగ్గర 67,000 ప్లస్ మెజార్టీ ఓట్లతో గెలుపొందడం జరిగింది. ఇక్కడ భీమవరంలో janasena party ఈసారి రెపరెపలాడిందని చెప్పవచ్చు. ఇక నిడదవోలు నుండి janasena party అభ్యర్థిగా కందుల దుర్గేష్ గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప ప్రత్యర్థి శ్రీనివాసం మీద దగ్గర దగ్గర 33,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఈయన ముందు రాజమండ్రి రూరల్ టికెట్ ఆశించారు, కానీ పొత్తులో భాగంగా దానికి tdp కి వెళ్ళడం, ఈయనకి నిడదవోలు కేటాయించడం జరిగింది. ప్రస్తుతం ఆయన టూరిజం మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి ఇవ్వడం జరిగింది. ఇక పోలవరం నియోజకవర్గ విషయానికి వస్తే ఇది ఇక్కడ కేటగిరీ ఎస్సీ కేటగిరీలో ఉంది. ఇక్కడ నుండి పోటీ చేసినటువంటి janasena అభ్యర్థి బాలరాజు గారు 7,000 ప్లస్ మెజార్టీతో వైసీపీ అభ్యర్థి మీద గెలవడం జరిగింది. ఇక దెందులూరు నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి పోటీ చేసినటువంటి చింతమనేని ప్రభాకర్ తన సమీప ప్రత్యర్థి అబ్బయ్య చౌదరి మీద దగ్గర దగ్గర 26,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఈయన ఒక tdp ఫైర్ బ్రాండ్గా చెప్పుకుంటూ ఉంటారు tdp అభిమానులందరూ. ఇక చింతలపూడి విషయానికి వస్తే ఇది ఇక్కడ ఎస్సీ కేటగిరీలో ఉంది. ఇక్కడ నుండి పోటీ చేసినటువంటి tdp అభ్యర్థి రోషన్ కుమార్ తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి మీద 28,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక జిల్లా హెడ్ క్వార్టర్ ఏలూరు విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రాధాకృష్ణ గారు దగ్గర దగ్గర తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి మీద 62,000 ప్లస్ మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక ఆచంట నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పితాని సత్యనారాయణ గారు తన సమీప ప్రత్యర్థి మీద 26,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఈయన గతంలో మంత్రిగా కూడా పనిచేసిన అనుభవం ఈయనకుంది. ఇక తణుకు విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి అరిమిల్లి రాధాకృష్ణ గారు తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి మీద 71,000 ప్లస్ మంచి మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక గోపాలపురం నియోజకవర్గ విషయానికి వస్తే ఇది ఎస్సీ కేటగిరీ. ఇక్కడ నుండి పోటీ చేసినటువంటి tdp అభ్యర్థి వెంకటరాజు తన సమీప ప్రత్యర్థిపై 36,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. నరసాపురం నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి జనసేన అభ్యర్థిగా పోటీ చేసినటువంటి బొమ్మిడి నాయకర్ గారు తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి మీద 50,000 ప్లస్ మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక కొవ్వూరు నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ ఎస్సీ కేటగిరీకి రిజర్వ్ చేయబడింది. ఇక్కడ నుండి పోటీ చేసినటువంటి tdp అభ్యర్థి ముమ్మిడి వెంకటేశ్వరరావు గారు తన సమీప ప్రత్యర్థి మీద 33,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక ఉంగుటూరు విషయానికి వస్తే ఇక్కడ నుండి జనసేన అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ధర్మరాజు గారు తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి మీద దగ్గర దగ్గర 45,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక చివరగా తాడేపల్లిగూడెం విషయానికి వస్తే ఇక్కడ నుండి పోటీ చేసినటువంటి జనసేన అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ తన సమీప ప్రత్యర్థి వైసీపీకి చెందిన సత్యనారాయణ మీద దగ్గర దగ్గర 62,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. టోటల్గా పశ్చిమ గోదావరి విషయానికి వస్తే ఇక్కడ 15 నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో 9 చోట్ల tdp పోటీ చేయడం జరిగింది. అదేవిధంగా 6 చోట్ల జనసేన అభ్యర్థులు పోటీ చేయడం జరిగింది. మొత్తం 15 సీట్లు కూడా కూటమి అభ్యర్థులు 15 గెలుచుకున్నారు. 6 చోట్ల జనసేన గెలిచింది, మిగతా 9 చోట్ల tdp గెలిచింది. ఇక్కడ వైసీపీ ఖాతా తెరవకపోవడం గమనార్హం.